జర్నలిస్టులపై దాడులను ఖండించాలి. విలేకరులపై దాడుల
సిగ్గు సిగ్గు.
జర్నలిస్టులపై దాడుల మోహన్ బాబును వెంటనే మోహన్ బాబును వెంటనే మోహన్ బాబును వెంటనే మోహన్ బాబును వెంటనే
సిగ్గు సిగ్గు. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. We want justice. బాబును వెంటనే మోహన్ బాబును వెంటనే We want justice.
అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి.
ఇది ఒకటి ఉంటే మాత్రమే.
జర్నలిస్టులపై దాడుల
సిగ్గు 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 సిగ్గు.
మోహన్ బాబును వెంటనే మోహన్ బాబును వెంటనే We want We want We బాబును వెంటనే మోహన్ బాబును వెంటనే We want
అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. justice. justice. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. justice. జర్నలిస్టులపై దాడులను విలేకరులపై దాడుల
ఖండించాలి. సిగ్గు సిగ్గు.
జర్నలిస్టులపై దాడుల మోహన్ బాబును వెంటనే మోహన్ బాబును వెంటనే మోహన్ బాబును వెంటనే మోహన్ బాబును వెంటనే
సిగ్గు సిగ్గు. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. We want
justice.
జర్నలిస్టులపై దాడుల
సిగ్గు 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 సిగ్గు.
మోహన్ బాబును వెంటనే మోహన్ బాబును వెంటనే We want We want We Mohan బాబును వెంటనే మోహన్ బాబును వెంటనే మోహన్ బాబును వెంటనే We want We want We want We want
అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. justice. justice. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. justice. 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 justice.
నమస్తే.
ఇది ఒకటి ఉంటే మాత్రమే.
హైదరాబాద్లో మోహన్ బాబు విచక్షణ రహితంగా జర్నలిస్టులపై దాడి చేయటం నిజంగా సిగ్గుచేటు. ఆయనపై ప్రభుత్వం వెంటనే కేసు నమోదు చేయాలి. వెంటనే ఆయన అరెస్ట్ చేయాలి. ఆయన నిజ జీవితంలో, సినిమా జీవితంలో విలన్గా నటించి నటించి ఆయన నిజ జీవితంలో కూడా విలన్గా తయారై ఈరోజు జర్నలిస్టులపై, విధి నిర్వహణలో ఉన్నటువంటి జర్నలిస్టులపై దాడి చేయడం నిజంగా సిగ్గుచేటు. ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగం అక్కడ ఉన్నప్పటికీ పట్టించుకోకపోవడం, పోలీస్ యంత్రాంగం అక్కడ ఉన్నప్పటికీ చూసి చూడనట్టు వ్యవహరించడం ఇది నిజంగా సిగ్గుచేటు. వెంటనే మోహన్ బాబుపై కేసు నమోదు చేయాలి. తర్వాత జిల్లాలో కేసు నమోదయ్యే వరకు జిల్లాలో వివిధ రూపాల్లో ఆందోళనలు తీవ్రతరం చేస్తాం. ఇక మేము అరెస్ట్ అయ్యే వరకు జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతాం.
కని వెళ్ళినటువంటి TV9 reporter Ranjith పై మోహన్ బాబు గారు అతని మైక్ తీసుకొని గుంజుకొని అతనిపై దాడి చేయడం జరిగింది. ఇలాంటి దాడి చేయడం అనేది గతంలో కూడా జరిగినటువంటి సంఘటనలు జరిగినాయి. ఇట్లాంటి జరగకుండా ఉండాలని చెప్పేసి అధికారులు, ప్రభుత్వము కఠినంగా వ్యవహరించేసి ఇలాంటి వాళ్లకు మోహన్ బాబు లాంటి నటుడు ఆయనపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి టీయూడబ్ల్యూజే ఐజేయు ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు మేము ధర్నా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఆయన 40 ఏళ్ల జీవితంలో మోహన్ బాబు గారు ఎన్నో సినిమాల్లో విలన్గా ఆయన నటించడం జరిగింది. ఇప్పుడు నిజ జీవితంలో ఒక అయ్యప్ప మాల ధరించినటువంటి ఒక జర్నలిస్టు నిన్న మీడియా కవరేజ్కి వెళ్ళి అతనికి సంబంధించిన ఒక ఇష్యూ జరుగుతుంటే దాని విషయంలో మాట్లాడుతుండగా అతను మైక్ను గుంజుకోవడం జరిగింది. గుంజుకొని అతని తలపై దాడి చేయడం జరిగింది. ఇలాంటి దాడి చేయడం వల్ల రంజిత్కి తీవ్రంగా ఆయనకు తల భాగంలో బాగా గాయాలైనాయి. ఇప్పుడు ప్లాస్టిక్ సర్జరీ చేయాలని చెప్పి వైద్యులు చెప్తున్నారు. ఆయన కుటుంబాన్ని, రంజిత్ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాము. అలాగే ఏదైతే దాడి చేసినటువంటి నటుడు మోహన్ బాబుపై కఠినంగా సెక్షన్లు పెట్టి ఆయనను అరెస్ట్ చేసి రిమాండ్ తరలించాలని చెప్పేసి జర్నలిస్టులు అందరం కోరడం జరుగుతుంది. ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం ద్వారా మేము ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాము, ఇక మీదట జర్నలిస్టుల పైన దాడులు గిట్లా జరిగినట్లయితే కఠినంగా ఉండాలి. అవి జర్నలిస్టుల మీద దాడి చేయాలంటే కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా వాళ్ళకి రావాల్సిన ఉంది. కాబట్టి మేమందరం కోరుతున్నాం, వెంటనే మోహన్ బాబును అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఇంకెవరు?